Hit T V YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అంటే హైదరాబాద్ వచ్చిన తర్వాత నీకు ఫస్ట్ హుక్ అన్నది ఎక్కడ తగిలింది?
సార్ హైదరాబాద్ వచ్చిన తర్వాత సప్తగిరి అన్న పరిచయం అయ్యాడు సార్. కమ్ మన కమెడి హీరో అండ్ కమెడియన్గా చేస్తాను సార్.
కామెడీ హీరో.
అవును సార్. ఆయన పరిచయం అయ్యి నా సాంగ్స్ బాగా నచ్చినాయి తనకి. నేను వినిపించా, వేరే ఫ్రెండ్ త్రూ వినిపించాను సార్. అన్న ఇలా సాంగ్స్ ఉన్నాయి ఏంటంటే, అరే నేను ఒక సినిమా డైరెక్ట్ చేద్దాం అనుకుంటున్నాను, నువ్వు మ్యూజిక్ డైరెక్టర్ నువ్వు నువ్వు మ్యూజిక్ డైరెక్షన్ చేద్దు అని ఇద్దరం చాలా రోజులు ట్రావెల్ చేసాం సార్. చేసాము. తర్వాత ఇద్దరికి అవ్వలేదు. తను తను బిజీ అయ్యాడు, నేనేదో ఒక చిన్న సినిమాలు చేస్తా ఉన్నాను.
ఓ దొరికాయా నీకు సినిమాలు?
సప్తగిరి అన్నే ఒక సినిమాకి నాకు అవకాశం ఇప్పించాడు సార్. వీడు బాగా చేస్తాడండి పెట్టుకోండి అని చెప్పేసి. అయితే ఆ సినిమా నడవలేదు, ఆగిపోయింది సార్. బట్ ఆ సినిమా త్రూ పరిచయం ఇంకొక ఆయన ఇంకొక సినిమా వారధి అని ఇంకొక సినిమాలో నన్ను పెట్టుకున్నారు సార్. అలా ఆ డబ్బులతోటి వాటితోటి అలాగా ఇదైపోయేవాడిని సార్.
సో వర్క్ లేకుండా లేవు, ఇంటి దగ్గర అడగలేదు.
ఇంట్లో అడగటం మానేసాను, ఎవరికి లేకుండా లేను సార్, అడగటం మానేసాను. మోస్ట్లీ వన్ ఇయర్ ఏమో అడిగాను, తీసుకున్నాను మంత్లీ త్రీ థౌజండ్ అలాగా. ఆ తర్వాత నుంచి నేను తీసుకోలేదు సార్. ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంకే ఇంకెప్పుడు అవసరం లేదు.
అదే ఇంకెప్పుడు అవసరం ఏముందిలే, కావాలని నువ్వే పంపిస్తావు ఇప్పుడు.
ఇప్పుడు ఇప్పుడు పాపం నా మీద ఎప్పుడు డిపెండ్ అవ్వాలి సార్ నా పేరెంట్స్ కూడా. వాళ్ళకి
అంటే మీది వెల్ టు do family అనా విజయ్?
అంటే మాకు పెద్ద ఆస్తులు గట్రా ఏం లేవు సార్. పెద్ద ఫైనాన్షియల్గా మిడిల్ బిలో మిడిల్ క్లాస్ అనొచ్చు సార్, అనొచ్చు.
ఓకే
ఒక చిన్న స్థలం ఉంది, ఒక చిన్న ఇల్లు ఉంది.
ఓకే.
ఇది నాన్నగారి రామచంద్రపురంలో సార్.
ఇదా వెదురుపాకలో, రామచంద్రపురంలో.
అవును సార్.
ఓకే,
వెదురుపాకలో తాతయ్య గారు ఇచ్చింది ఏదో నాలుగు నాలుగు గుంచాల పొలం ఉంటుంది సార్ అక్కడ. అది ఇంకా అలాగే ఉంది, అంటే అందరు ఉమ్మడిలోనే ఉంది అది.
ఉమ్మడి ఆస్తి. ఓకే.
అవును సార్. అక్కడ నాన్నగారు ఇంకా అలాగే కష్టపడి అలాగే మమ్మల్ని పెంచుకుంటూ వచ్చారు సార్. నేను వన్స్ నేను సంపాదించుకునే వరకు నేను ఆయన మీదే డిపెండ్ అయ్యాను సార్.
అంతేగా.
అంతే కదా సార్. అంతేగాని బాగా వెల్ సెటిల్డ్ కానీ లేదంటే ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ కానీ కాదు సార్, అది కాదు సార్. అందుకని నాకు ఎక్కడన్నా మాట్లాడాలన్నా కూడా ఏం తప్పు మాట్లాడతానో గబుక్కుని ఏదన్నా ఎవరైనా ఇంగ్లీష్లో అడిగితే నేను ఏమన్నా సమాధానం చెప్పగలను ఏదన్నా డౌట్లు ఉంటాను సార్. అదే
అంటే ఏదో సి ప్లస్ ప్లస్ లాంగ్వేజ్ లాగా ఇప్పుడు నీ లాంగ్వేజ్ నీకు బాగా వచ్చు కదా, మ్యూజిక్ లాంగ్వేజ్, దాంతో మాట్లాడడమే.
అవును సార్. అవును సార్. అవును సార్.
ఇప్పుడు ఇప్పుడు కంప్యూటర్ కోర్సుల్లో చెప్తారు కదా, సి ప్లస్ ప్లస్ లాంగ్వేజ్లు ఏదో ఉంటాయి, అలాగే నీ లాంగ్వేజ్ నీకుంది.
అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్.
సో నీకు ఇంగ్లీషే అవసరం కానక్కర్లే.
అవును సార్. అవును సార్. అవును సార్.
అయితే మరి ఆ లైఫ్ స్టైల్ నుంచి అలాంటి అంటే చదువుకోలేదు, పెద్ద సంపన్న కుటుంబం కాదు,
సార్ అవును సార్. కాదు సార్. అవును సార్.
స్ట్రగుల్, అందులోంచి నువ్వు నువ్వు ఒక్కడివేనా కొడుకువి?
అవును సార్. నేను మా చెల్లిని సార్.
ఓకే ఓకే, sister.
తను Married.
ఆహ్, ఎక్కడ వైజాగ్‌లో ఉంటారు సార్.
ఓకే. సో నువ్వు ఒక్కడివే వీరోచితంగా పోరాడడానికి బయటకు వచ్చావు.
ఆ! అవును సార్.
అదా?
అవును సార్.
అదే. కానీ మీ ఫాదర్ని మెచ్చుకోవాలి, ఎందుకంటే ఆయన నిన్ను నమ్మడం.
డెఫినెట్‌లీ సార్. నన్ను నమ్మడం సార్.
ఆ?
నేను ఏం చేసినా నమ్మేవారు సార్ ఆయన.
ఏం చేతంటావు?
నేను ఏమో తెలీదు ఆయనకి సార్. నేను ఆయనకేంటంటే నాది మా తాతయ్య గారు పోలిక అన్నట్టుగా నన్ను చూసుకునేవారు సార్. ఆయన కూడా అలాగే సింగిల్‌గానే ఎప్పుడు పోరాడుకుంటూ వెళ్ళాడు సార్ ఆయన టైంలో.
అదే కమ్యూనిస్టులు అంటున్నావు కదా.
కమ్యూనిస్టే సార్. నాకు కూడా అవి ఉంటాయి సార్. అంటే నేను నేను డిపెండ్ అవ్వను, బయట ఎవరిని చేయి చాచను, ఏది డిపెండ్ అవ్వను గబుక్కున, ఆహ్, ఇవన్నీ ఉంటాయి సార్ నాకు కొన్ని ఇ ఫాలో అవుతాను సార్. అందుకని నన్ను ఎప్పుడు ఆహ్, వీడేదో చేస్తాడులే అనే నమ్మకం ఉండేది సార్.
అని ఒక నమ్మకం ఏదో నీ మీద ఒక నమ్మకం.
ఏదో చేస్తాడులే పర్లేదు అనేసి ఉండేది సార్. ఆ నమ్మకం సరిగ్గా ఇప్పటికి ఒక అవార్డు త్రూ
ఇప్పటికీ అదంతా కూడా దాని అంతటికీ ఒక రూపం వచ్చింది ఇన్నాళ్ళకి కదా.
వచ్చింది సార్. అవును సార్. అవును సార్. Correct sir.
ఇప్పుడు నేను విన్నది అడుగుతున్నాను, దాని మీద నువ్వే చెప్పాలి.
Sir. సార్.
ఇప్పుడు ఇంత సూపర్ స్టార్ చాలా గొప్పగా చెప్పారు
చెప్పేసి చెప్పారు సార్. చెప్పారు సార్. అందుకని నేను ఎప్పుడూ ఆహ్, చెప్పుకోవడానికి ఎ ఎప్పుడు ఇప్పుడు కూడా అంటే నేను చెప్పడం వల్ల వాళ్ళ వాళ్ళ స్టేజ్ ఏమి నేను తగ్గించట్లేదు అన్న ఫీలింగ్ ఇప్పుడు ఈ అవార్డు ద్వారా వచ్చింది కాబట్టి ఇదన్నా చెప్పాను సార్.
అవునులే.
అవును సార్.
నో నో ఇప్పుడు ఈ ఈ విషయం చాలా మందికి తెలియదు ఒకటి.
ఆ! సార్.
రెండోది, వాళ్ళు ఒకవేళ అడిగినా నువ్వు కట్ చేస్తావు, నువ్వు సమాధానం కూడా చెప్పవు నువ్వు.
అవును. అవును సార్.
ఎందుకంటే మనం ఎన్నో షేర్ చేసుకున్న వాళ్ళం గతంలో కాబట్టి.
అవును సార్. అవును సార్.
అంటే ఏం లేదు, సత్యమూర్తి గారు మీకు రైటర్ సత్యమూర్తి గారు చుట్టమా మీకు?
అవును సార్.
అలా మీ బ్రదర్, మీ ఫాదర్కి బ్రదరా?
అవును సార్.
కజిన్?
కజిన్ కాదు sir, direct brother.
Direct brother?
Direct brother. వాళ్ళిద్దరు అన్నదమ్ములు సార్.
అవునా?
అవును సార్.
ఇది షాకింగ్ నాకు.
బట్ వీలుంటే ఇది వేయకండి సార్.
నో నేను ఇవాళ నేను ఒక్క మాట చెప్తున్నా, ఈ రోజు నీకు ఎవ్వరి అడ్రస్ అక్కర్లేదు ఇండస్ట్రీలో.
అంటే కంప్లీట్ ఈ దేవి గురించి వేయకండి సార్. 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 సార్ అది ఓకే సార్.
నీ బేబీ కదమ్మా, నీ బేబీయే నీ బేబీయే నీ గాడ్ ఫాదర్, నీ బేబీయే నీ గైడ్, నీ బేబీయే నీ దిక్సూచి, అదే నీ చుక్కాని.
బట్ వాళ్ళు నేను సార్. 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 అవును.
అర్థమైందా? నువ్వు ఆ రోజున నువ్వు ఎప్పుడు ఎక్కడ చెప్పుకోవడానికి ట్రై చేయలేదు, ఇష్టపడలేదు.
అవును. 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 అదే ఇష్టం లేదు సార్ నాకు నిజంగా. అంటే నేను అదే ఇండిపెండెంట్‌గా ఉండి రావాలన్నది నా ఆలోచన సార్.
అలాగే కదా వచ్చావు, అలాగే నీ పంతం నెరవేరిందిగా, హ్యాపీయా?
అలాగే వచ్చాను సార్. అవును సార్. అవును సార్. Happy sir. చాలా హ్యాపీ సార్. అంటే ప్రతిసారి నేను ఆహ్, ప్రతిసారి నేను పడుకున్నప్పుడు హ్యాపీగా పడుకోగలను సార్ అలా ఉంటే.
ఇప్పుడు మరీ హ్యాపీగా నిన్ను ఎవరైనా కుంభకర్ణంలో పడుకుంటావు ఇప్పుడు నువ్వు, నిన్ను ఎవరైనా నిద్ర లేపాలి, అంత హ్యాపీగా ఉన్నావు ఈ రోజున Hundred percent.
హ్యాపీగా ఉంటుంది సార్. అవును సార్.
ఎందుకంటే ఎవరి ప్రాపకంతోనో లేకపోతే ఎవరి పేరు ప్రతిష్టలతోనో నువ్వు రాలేదు.
అవును సార్. అవును సార్. అలా రాకూడదని సార్ నా ఫీలింగ్. అవును సార్.
నిజంగానే అలాగే జరిగింది కదా.
అవును సార్. అవును సార్.
ఇప్పుడు సాయి రాజేష్ కూడా పోస్ట్ పెట్టాడు నీ సాంగ్ వినంటే, నువ్వెవరో తెలిసి పెట్టలా, నీ పాట తెలిసి పెట్టాడు.
అవును సార్. అవును సార్. పెట్టలేదు సార్. తెలిసి పెట్టారు సార్. అవును.
రైట్.
అవును సార్. అవును.
అంటే నువ్వు ఇప్పుడు మ్యూజిక్
ఆయనకి వన్ సినిమా అంతా అయిపోయిన తర్వాత తెలిసిందట సార్, ఎక్కడ ఎవరో చెప్పుకుంటే.
అవునా?
అవును సార్.
మరి నువ్వు మామూలుడే
బేబీ మూవీ అంతా అయిపోయిన తర్వాత కొన్ని సాంగ్స్ కూడా కంపోజ్ అయిపోయినా అప్పుడు ఎప్పుడో మధ్యలో తెలిసింది సార్ ఆయనకి ఎక్కడ.
అవునా?
నాకు తెలిసి అంతే సార్. అవును.
అదేలే. అంటే నువ్వు ఒక